అమ్మ మనసు ఎలా ఉంటుంది? ఎప్పుడు తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కలలో అయినా సరే వాళ్ళకి ఏదన్నా జరిగితే అస్సలు తట్టుకోలేదు కదా! అలాంటిది ఆ కలే నిజమై రియల్‌గా జరిగితే ఇంకెంత బాధపడుతుంది. అలాంటి విషయమే రీసెంట్‌గా నా విషయంలో కూడా జరిగింది. అసలేం జరిగిందంటే, నా బర్త్‌డే రోజు మామూలుగానే నాకు హెల్త్ బాగాలేకుండానే నిద్ర లేచాను. అయినా ఇంకా పిల్లలు స్కూల్‌కెళ్ళాలి కదా! ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళాలని చెప్పి మార్నింగ్ లేచి బ్రేక్‌ఫాస్టు, లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా పిల్లలు ఆ రోజే ఎందుకో ఫుల్‌గా సతాయిస్తా అన్నారు. ఇంకా వాళ్ళని అరిచి ఇంకా బ్రేక్‌ఫాస్ట్ బాక్స్‌లో పెట్టి స్కూల్‌కైతే పంపించేశాను. లేట్ అయిందని చెప్పి అరటి పండ్లు మాత్రమే తినిపించి, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు, సతాయిస్తూ ఉన్నారు, బ్రేక్‌ఫాస్ట్ తిన్నారో లేదో అని చెప్పి ఆలోచిస్తూ మధ్యాహ్నం వీడియో ఎడిట్ చేసుకుంటూ అట్టే నిద్రపోయాను. మామూలుగా నేను అస్సలు నిద్రపోను, రాత్రి నిద్రపోవడమే కష్టం. అలాంటిది ఆఫ్టర్‌నూన్ నిద్రపోవడం, అందులో కూడా ఒక కలొచ్చింది. అదేంటంటే మా పెద్దోడికి హై ఫీవర్ వచ్చినట్టు, ఎంత ఒళ్ళు కాలిపోతున్నట్టు కలొచ్చింది. ఇంకా బిత్తరపోయి లేచి చూస్తే మా పిల్లలు ఎవరు లేరు. ఇంకా స్కూల్‌కేమో టైం అయింది వాళ్ళని పిలుచుకురావడానికి. స్కూల్ దగ్గరికి వెళ్ళిన వెంటనే వాడి బాడీని పట్టుకొని చెక్ చేశాను. నార్మల్‌గానే ఉన్నాడు. హమ్మయ్య అనుకొని వచ్చి ఇంటికి వచ్చాక ట్యూషన్‌కి కూడా పంపించాను. ట్యూషన్ నుంచి రాగానే ఏడుస్తూ వచ్చినాడు. ఏమైందంటే కళ్ళు మండిపోతున్నాయి అని అన్నాడు. ఒళ్ళు పట్టుకొని చూస్తే భగభగా మండిపోతుంది. అప్పుడు అనిపించింది ఎంత బాధేసిందంటే అంత బాధేసింది నాకు వచ్చిన కల నిజమైనందుకు.